నీ అబ్బా జరగా.
అంకుల్ వెనకొచ్చి కూర్చోండి, ఏమీ కనిపించట్లేదు.
అంకులా. ఒరే బండా, జరగరా, జరుగు.
అంకుల్.
ఆంటీ షూ. జగమే మాయా బతుకే మాయా, వేదాలలో సారమెంతేనయా ఈ వింతేనయా.
వాడిని పైకి లేపు. క్లాస్ రూమ్లో స్టూడెంట్ నిద్రపోకూడదు.
ఇంకా క్లాస్లోనే కాదురా బాబోయ్, జీవితంలో కూడా ఇంకెప్పుడు నిద్రపోను. వదలండి రా బాబు, వదలండి రా రే.
వెరీ గుడ్ పులి, బాగా కాపలా కాస్తున్నావు.
Thank you sir.
ఆ పుల్లలేంటి?
వాడు నిద్రపోతున్న విషయం మీకు చెప్పాలంటే నేను నిద్రపోకూడదు కదా సార్, అందుకే ఈ పుల్లలు.
Very good.
My dear students, till now we have discussed in detail about continents and oceans. ఏంట్రా అలా చూస్తున్నావు? పాఠం వినే పద్ధతేనా ఇది?
ప్రపంచాన్ని చదివిన వాడికి ఈ పాఠాలు ఏ సరిపోతాయి మేడం?
ఓసారి ఇలారా. ఈ వరల్డ్ మ్యాప్లో ఇండియా ఎక్కడుందో చూపించు.
మేడం, కన్న తల్లిని జన్మభూమిని వేలెత్తి చూపించలేను మేడం.
నీ దగ్గర ఎక్స్ట్రాలు చాలా ఉన్నాయిరా. సరే, శ్రీలంక ఎక్కడుందో చూపెట్టు.
మన ఇండియాకి స్వతంత్రం వచ్చే వరకు ఏ దేశాన్ని వేలెత్తి చూపించలేను మేడం.
ఇండియాకి స్వతంత్రం రాలేదా? అదెప్పుడో 1947 ఆగస్టులో వచ్చింది.
వచ్చిందా? ఈ విషయం నాకు ఎవరో చెప్పలేదే. 1947? అప్పుడు నేను పుట్టలేదు మేడం.
షటప్! అసలు నువ్వు పుట్టడమే వేస్ట్, చదవడానికి వచ్చిందే లేటు, తెలుసుకోవడానికి ఇంకా లేటు. దీనికి సరైన పనిష్మెంట్ బయటికెళ్ళి నీల్ డౌన్ చేయడమే. ఇడియట్.